నమస్తే అండి. మాది ఎద్దుగానుగ నూనె స్టోర్, వనస్థలిపురం గణేష్ టెంపుల్ దగ్గర, గ్రీన్ బకెట్ బిర్యానీ ఆపోజిట్లో ఉంటుందండి మా షాపు. మేము ఈ షాపు స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు పూర్తయి 3వ సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఈ సందర్భంగా మా కస్టమర్ల కోసం ఫ్రీ డోర్ డెలివరీ కేవలం 1600 రూపాయల ఆర్డర్పై జంట నగరాల్లో మేము అందించడానికి నిశ్చయించుకున్నాము. ఇప్పుడు చేస్తున్నాము. అదే ఒక ఈ నెలలో నుంచి మొదలుపెట్టాము. ఆర్డర్లు కూడా బాగానే వస్తున్నాయి. అసలు ఎద్దుగానుగ నూనెలు ఎందుకు వాడాలనే దానికి మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. మీరు ప్యాకెట్ నూనెలు వాడి ఇంకా వేరే వివిధ రకమైన ఏవేవో కలుపుతారు, పెట్రోలియం బై ప్రోడక్ట్స్ అవన్నీ కలిపి తయారు చేస్తారు. మా ఎద్దుగానుగ నూనెలు కేవలం న్యాచురల్గా పండించిన గింజలతోటి, అవి పల్లీ కావచ్చు, నువ్వులు కావచ్చు, కుసుమలు కావచ్చు, ఎక్కువ భాగం మా పొలంలో న్యాచురల్ విధానంలో పండించిన వాటితో మేము నూనెలు తీస్తాము. మా ఎద్దుగానుగలతోనే తీస్తామండి. మాకు ఆల్రెడీ 3 ఎద్దుగానుగలు ఉన్నాయి.
వాటిల్లోనే తీస్తాము. తర్వాత తీసిన తర్వాత వాటిని 3 రోజులు ఎండలో పెడతామండి. ఎందుకంటే కొద్దిగా నీళ్లు చిలకరించడం జరుగుతుంది తీసే విధానంలో, అది కంపల్సరీ, అది తరతరాలుగా వచ్చే ప్రాసెస్ అండి. తర్వాత నీళ్లు చిలకరించిన తర్వాత ఎండలో పెడితే ఇది ఆవిరైపోతాయి. తర్వాత ఇంకొక వారం రోజులు దాన్ని పక్కన పెట్టేస్తామండి. పక్కన పెట్టినందువల్ల న్యాచురల్గా ఫిల్టర్ అయిపోతుంది. తర్వాతనే దాన్ని బాటిల్లో పెట్టడం జరుగుతుంది, కస్టమర్లకు అందించడం జరుగుతుంది. మేము ఇంతవరకు ప్లాస్టిక్ బాటిల్స్ వాడలేదండి, కేవలం గ్లాస్ బాటిల్స్లోనే మేము సప్లై చేస్తాము. 2 లీటర్లు 5 లీటర్లు మాత్రం టిన్నులు, తగరం టిన్నులు అంటారండి, ఇంతకు పాతకాలం వచ్చే టిన్నులు, వాటిలతో సప్లై చేస్తాం. అది మా నూనెల గురించి. కస్టమర్లకి మేము చేసే సౌకర్యం ఏంటంటే గ్లాస్ బాటిల్ రిటర్న్ ఇస్తే 15 రూపాయలు రిటర్న్ ఇస్తున్నామండి. గ్లాస్ బాటిల్లో ఏంటంటే మీకు కెమికల్స్ ఏం కలవు ప్లాస్టిక్ బాటిల్స్లో లాగా. వాళ్ళు ఏదైనా వెజల్స్ తెచ్చుకుంటే వాళ్ళకి పోసిస్తాము. ఆ బాటిల్ 15 రూపాయలు ఇక్కడే తగ్గించేస్తామండి. అదొక సౌకర్యం మేము కలిగిస్తాము. నా ఉద్దేశం ప్రకారం గానుగ నూనెలకి మామూలు ప్యాకెట్ నూనెలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. ప్యాకెట్ నూనెలు కొని కొని మీరు అనారోగ్యాన్ని మీ ఇంటికి తెచ్చుకుంటారు. కొద్దిగా ఆలోచించండి. 20 సంవత్సరాల ముందు క్యాన్సర్ పేషెంట్లు 30 సంవత్సరాల ముందు లేరండి. ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయారు. కొత్తగా పెళ్ళైన జంటలకి పిల్లలు పుట్టడం లేదు. మెయిన్ సమస్య ఫెర్టిలిటీ. ఇప్పుడు వేరే ఊరు కాకుండా కేవలం హైదరాబాద్లో తీసుకోండి, కొన్ని వందల సంఖ్యలో ఫెర్టిలిటీ సెంటర్లు ఉన్నాయి. ఇది కేవలం ఈ కలుషితమైన ఆహారము, కలుషితమైన నూనెలు తాగడం వల్ల ఫెర్టిలిటీ సెంటర్లతో అంత భ్రష్టు పట్టిపోయింది. మీరు మంచి ఆహారం తినండి, మంచిగా ఉండండి. మీరు నెలకి కేవలం 1000 రూపాయలు కూడా కాదండి, ఎక్కువ ఎద్దుగానుగ నూనెలు వాడండి. మీ ఆరోగ్యాన్ని, మీ పిల్లల ఆరోగ్యాన్ని, మెయిన్గా మీ పిల్లల ఆరోగ్యాన్ని బాగుపరుచుకోండి. మీరు అలా చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకపోతే మా దగ్గర కందిపప్పు ఉందండి, న్యాచురల్గా పండించి వేయించిన కందిపప్పు, వేయించి తిరగలతో విసిరిన కందిపప్పు ఉన్నది. తర్వాత అలాగే మినపప్పు ఉన్నది, న్యాచురల్గా పండించింది. తర్వాత మంచి బెల్లం ఉన్నది, న్యాచురల్గా చేసిన బెల్లం అండి. దాంట్లో సల్ఫర్ వాడలేదు, సున్నం వాడలేదండి. న్యాచురల్. ఆ టేస్ట్ మీరు ఎప్పుడో చిన్నప్పుడు మీరు కొంతమంది మాత్రమే తిని ఉంటారు, ఆ అదృష్టం మీకు ఇప్పుడు కలుగుతుంది. మా బెల్లం తినండి, వాడండి, ఆరోగ్యం పొందండి. న్యాచురల్ హనీ అండి. హనీ గురించేసి నేను చెప్పడం కాదు, కానీ మీరు ఒకసారి మాది వాడి చూడండి. హనీ టేస్ట్ మీరు ఫీల్ అవుతారు, ఖచ్చితంగా ఫీల్ అవుతారు. అలాగే పసుపు, కెమికల్స్ లేకుండా చేసిన పసుపు అండి, 2% కుర్కుమిన్. మీరు ఒక్కసారి వచ్చి మా స్టోర్ విజిట్ చేసి వాడండి. మీకు సంతృప్తి ఉంటేనే రెండోసారి రండి. మా కస్టమర్లు అందరూ ఒకసారి వాడిన వాళ్ళు ఎక్కడికి పోరండి, మళ్ళీ వాళ్ళు మేము లేకపోయినా కానీ ఫోన్ చేసి మేము వస్తున్నామంటారు, ఇంటికి పంపించమంటారు. అందరూ ఏంటంటే సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. అందరూ మమ్మల్ని ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. మా షాప్ పేరు ఎద్దుగానుగ నూనె స్టోర్ అండి. అసలు ఎద్దుగానుగ ఏంది అనుకుంటారు, కానీ మా షాప్ పేరు ఎద్దుగానుగ. దానికి ఏమి ముందు వెనకాల ఏమి ఉండదండి. మా షాప్ పేరు ఎద్దుగానుగ నూనె స్టోర్. మేము వచ్చేసి గ్రీన్ బకెట్ బిర్యానీ ఆపోజిట్లో ఉంటాం. ఇది SBI రోడ్లో ఉంటుంది, గణేష్ టెంపుల్కి దగ్గరలో ఉంటుంది, వనస్థలిపురం. తర్వాత మా దగ్గర దొరికే ఎద్దుగానుగ నూనెలు మా పొలంలో న్యాచురల్గా ఇంచుమించుగా న్యాచురల్గా పండించినవండి. పల్లీలు కానీ, తర్వాత కుసుమలు కానీ, నువ్వులు కానీ అన్నీ మా పొలంలో పండించినవి. కొబ్బరి మాత్రం మేము బయట నుంచి తెప్పిస్తామండి. ఇంకా కొబ్బరి చెట్లు వచ్చేసి ఈ సంవత్సరమే వేసాము, ఇంకా ఇవి రావడానికి టైం పడుతుంది. మా నూనెలు చాలా జాగ్రత్తగా కెమికల్స్ గిమికల్స్ లేకుండా తయారు చేస్తామండి, అవసరమే ఉండదు. మేము నూనె తీసిన తర్వాత దాన్ని 3 రోజుల పాటు ఎండలో పెడతామండి. ఒకవేళ 3 రోజుల పాటు మంచి ఎండ రాలేదంటే 4-5 రోజులు కూడా పెట్టేసి తర్వాత మళ్ళీ వారం రోజులు, అంటే మొత్తం మీద 10-12 రోజులు దాన్ని కేవలం ఫిల్టర్ కోసం ఉపయోగిస్తామండి, న్యాచురల్ ఫిల్టర్ అండి. తర్వాతనే మేము దాన్ని సీసాల్లో పోయడం జరుగుతుంది. ప్లాస్టిక్ బాటిల్స్ ఏ కోసైనా వాడము. 2 లీటర్ల బాటిల్ అంటే మీకు టిన్లు వస్తాయండి. అడ్రస్ అండి, near Ganesh temple, Vanasthalipuram, opposite green bucket biryani. మా ఫోన్ నెంబర్లు 9030666959, 9391383467. ఈ మా ఫోన్ నెంబర్లు అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.